Welcome to TV36 News. Andhra Pradesh రాష్ట్రంలో అత్యంత ప్రసిద్ధి చెందిన 450 సంవత్సరాల పురాతనమైన హజ్రత్ సయ్యద్ గాలిబ్ షాహిద్ దర్గా ప్రాంగణం అయిన భవానీపురంలో రంజాన్ పండుగను పురస్కరించుకొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముస్లిం మత గురువులు, మైనార్టీ సోదరులు అందరూ కలిసి పాలస్తీనా దేశంపై దాడులు చేస్తున్న ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పాలస్తీనాలో శాంతి నెలకొల్పాలని, దేవుడు అక్కడి ప్రజలకు రక్షణ కల్పించాలని మరియు ఓర్పు సహనం ప్రసాదించాలని కోరుతూ పాలస్తీనా కోసం ప్రత్యేకంగా ప్రార్థనలు చేశారు.
Save Gaza, save humanity. Save Gaza, save Gaza, save Palestine. Free, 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 free. Save, save, save Gaza, save humanity. Palestine మీద ఇజ్రాయిల్.